హాయ్ హలో, నేను మీ K K. Welcome to Journalist Column. Tirumala laddu విషయంలో సుప్రీంకోర్టు ఈరోజు విచారణ సందర్భంగా వేసిన ప్రశ్నలైతే అందరికీ కూడా ఆసక్తిగా మారాయి. ఇప్పుడు అంటే అసలు ఈ కల్తీ వ్యవహారంలో చూసినట్టయితే ఈ సిట్టుని సిట్టు విషయంలో అంటే సిట్టు విచారణ వేయటానికి ముందే రాష్ట్ర ప్రభుత్వం అంటే ఒక ముఖ్యమంత్రిగా ఎందుకు దాని మీద వ్యాఖ్యానాలు చేశారు, సిట్టు వేసిన తర్వాత కూడా ఎందుకు వ్యాఖ్యానాలు చేశారు అనేది చంద్రబాబు నాయుడు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుని ఉద్దేశించి తీవ్రంగా ప్రశ్నించడం జరిగింది. అది అభ్యంతరం వ్యక్తం చేయడం జరిగింది. దాంతో పాటుగా అసలు కల్తీ అని ఏ విధంగా నిర్ధారించారు మీరు, దీన్ని ఇంకొక అంటే రెండోసారి ఒక ల్యాబ్ టెస్టు, తర్వాత మళ్ళీ టెస్ట్ ఇంకో ల్యాబ్కి ఎందుకు పంపలేదు అని కూడా స్పష్టంగా ప్రశ్నించడం జరిగింది. తరువాత ఇంకోటి కీలకమైన ప్రశ్నగా అసలు కల్తీ జరిగిందా లేదా అనే దాని మీద టీటీడీ అధికారులు ఏం చెప్తున్నారు అనేదైతే స్పష్టంగా ప్రకటించింది. దాన్ని అసలు టీటీడీ నుంచి ఒక ఎక్స్ప్లెనేషన్ తీసుకొని రాండి అని ఆ న్యాయవాదులకైతే ప్రభుత్వం తరఫున టీటీడీ తరఫున వాదించిన న్యాయవాదులకి స్పష్టంగా సుప్రీంకోర్టు ధర్మాసనం అయితే తెలియజేయడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ నెయ్యి ట్యాంకర్లు వచ్చాయి, ఆ నెయ్యి ట్యాంకర్లలో కొన్ని నాలుగిట్లో కల్తీ ఉంది అని చెప్పారు, వాటిని తిప్పి పంపాము. దాంట్లో ఆ ట్యాంకర్లలో నేతిని ల్యాబ్కి పంపాము, ల్యాబ్కి పంపిన దాంట్లో కల్తీ ఉంది అనేది ఇక్కడ స్పష్టంగా అందరూ చెప్తున్నమాట. అయితే దాన్ని వాడారా లేదా, దాంతో లడ్డూలు తయారయ్యాయా లేదా అనే విషయం అయితే ఇక్కడ స్పష్టంగా తెలవాలి. దాని మీద టీటీడీ ఏం చెప్తుంది అంటే మొన్న నేను ఫస్ట్ మా చేసిన నేను చేసిన వీడియోలో కూడా అసలు లడ్డూ కల్తీ అయిందా లేదా, లడ్డూని ల్యాబ్కు పంపారా లేదా అనేది మా ప్రశ్నించడం జరిగింది. అయితే అదే విషయం ఇప్పుడు కూడా సుప్రీంకోర్టు కూడా కీలకంగా అంటే లడ్డూని పెట్టారు, తర్వాత లేకపోతే అక్కడికి వచ్చిన నెయ్యిని మాత్రమే టెస్ట్కి పంపారు, లడ్డూని టెస్ట్కి టెస్ట్ చేశారా అనేది అయితే సుప్రీంకోర్టు కూడా స్పష్టంగా అడిగింది. అయితే ఇక్కడ ఈ మొత్తం కూడా సుప్రీంకోర్టు వ్యాఖ్యల మీద అయితే మనం ఎవరం కూడా ఆ కోర్టుల వ్యాఖ్యల మీద మనం వ్యాఖ్యానాలు అయితే చేయకూడదు. అయితే దీంట్లో మొత్తం సుప్రీంకోర్టు చేసిన ప్రశ్నలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు ఆ సిట్ యొక్క అంటే సిట్ని ఏర్పాటు చేయటంనే ఒక ప్రశ్నార్థకంగా మారింది. ఎందుకంటే ఇప్పుడు సిట్ ఏం చేసినా సరే ముఖ్యమంత్రి ఒక వ్యాఖ్యలు చేసిన తరువాత సిట్ మీద ఆ ప్రభావం ఉంటుంది ఉండదా అనేది అయితే సుప్రీంకోర్టు ఒక స్పష్టమైన ఆ ప్రశ్న వేసింది. కాబట్టి ఇప్పుడు సిట్టే ప్రశ్నార్థకంగా మారే పరిస్థితి అయితే కనిపిస్తుంది. దీని మీద సుప్రీంకోర్టు గవాయి నేతృ జస్టిస్ గవాయి నేతృత్వంలో ధర్మాసనం గురువారానికి దీన్ని మొత్తం వాయిదా వేసినా సరే ఇక్కడ తరువాత అంటే ఇప్పుడు ప్రాథమికంగా కొన్ని ప్రశ్నలు ఇదంతా కూడా సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వలేదు. ఈ విచారణ సందర్భంగా తమకు వచ్చిన ప్రాథమికమైన డౌట్లని ఆ డౌట్లని క్లారిఫై చేయమని అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ సెంట్రల్ గవర్నమెంట్ని కూడా సుప్రీంకోర్టు ధర్మాసనం ఒకటే విషయాన్ని అడగటం జరిగింది. అయితే ఇప్పుడు సిట్ అనే దాన్ని రాష్ట్ర ప్రభుత్వం సిట్ వేసింది, దాన్ని సరిపోతుందా లేకపోతే సెంట్రల్ గవర్నమెంట్ ఇంకేదైనా విచారణ చేయించాలని అనుకుంటుందా అనేదైతే కేంద్ర ప్రభుత్వం కూడా చెప్పాలి అనేదైతే సుప్రీంకోర్టు ధర్మాసనం అడగటం జరిగింది. కాబట్టి ఈ విషయంలో ఈ సిట్ అనే దాని మీద పూర్తి సుప్రీంకోర్టు ధర్మాసనం చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సిట్ మీద ప్రభావం చూపుతున్నాయి. కాబట్టి సిట్ ఎంత మటుకు ముందుకు విచారణ సాగుతుంది, లేకపోతే సిట్ దర్యాప్తుకి అసలైన విలువ ఉంటుందా ఉండదా అనే ప్రశ్నలు అయితే ఇప్పుడు దీని దీని ద్వారా మన ముందుకు వస్తున్నాయి. కాబట్టి ఈ కేంద్ర ప్రభుత్వం ఇంకేదైనా నిర్ణయం తీసుకుంటుందా లేకపోతే సుప్రీంకోర్టే మళ్ళీ విచారణకి ఆదేశిస్తుందా కేంద్ర ప్రభుత్వం, లేకపోతే తన సంస్థతో సిబిఐ కానీ ఇంకే దాంతో అయినా ఈ వ్యవహారంలో విచారణకి ఆదేశిస్తుందా అనేది అయితే ఇంకా తెలియాల్సింది. గురువారం నాటికి ఈ కేసు వాయిదా పడింది కాబట్టి ఆ విషయంలో స్పష్టమైన సుప్రీంకోర్టు తీర్పు వచ్చేదాకా కూడా అందరం వేచి చూడాలి. అయితే సుప్రీంకోర్టు ఇంకా కూడా ఈ విషయాన్ని అంటే ఒక అందరి మనోభావాలకి సంబంధించిన విషయంలో తిరుమల దేవుళ్ళ విషయాన్ని రాజకీయం చేయకూడదు అని కూడా అన్ని పార్టీలకి కూడా ఈ సూచనలు చేసింది. కాబట్టి ఇదంతా కూడా ఒక హర్షించదగ్గ పరిణామమే. అదేవిధంగా సుప్రీంకోర్టు ప్రశ్నలు ఈ విచారణ అన్నిటితో కూడా అసలు లడ్డు కల్తీ అయిందా లేదా అనే విషయం కూడా ఇప్పుడు స్పష్టంగా విచారణలో తేలిపోయే అంశంగా కనిపిస్తోంది.